Akhil Akkineni wedding reception నిన్న రాత్రి హైదరాబాదులో అన్నపూర్ణ స్టూడియోలో ఘనంగా జరిగింది. ఇక ఈ యొక్క వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఇక ఈ యొక్క వేడుకకు పలువురు సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. అఖిల్ వివాహం జూన్ ఆరవ తేదీన తెల్లవారుజామున మూడు గంటలకు జైనాబ్తో హైదరాబాదులోని జూబ్లీ హిల్స్లో నాగార్జున నివాసంలో ఘనంగా జరిగింది. ఇక అక్కినేని అందగాడు అఖిల్ వివాహం అనంతరం వెడ్డింగ్ రిసెప్షన్ కూడా నిన్న రాత్రి అన్నపూర్ణ స్టూడియోలో ఘనంగా నిర్వహించడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క వేడుకకు హాజరయ్యారు. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక నాగార్జున ఈ యొక్క రిసెప్షన్ను చాలా గ్రాండ్గా నిర్వహించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు సతీ సమేతంగా ఈ యొక్క వేడుకకు హాజరయ్యారు. మహేష్ బాబుతో పాటు రామ్ చరణ్, ఉపాసన కూడా ఈ యొక్క రిసెప్షన్లో మెరిశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. నాగార్జున రెండవ కుమారుడు జైనాబ్తో వివాహ రిసెప్షన్కు రాజకీయ ప్రముఖులు కూడా హాజరైన విజువల్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు A P deputy C M power star Pawan Kalyan సతీ సమేతంగా హాజరైన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క వివాహ వేడుకకు వారు హాజరై ఓ అదిరిపోయే గిఫ్ట్ను కూడా తీసుకొచ్చారట. ఇక ఆ యొక్క గిఫ్ట్ను చూసి అక్కడ ఉన్న వారు కూడా షాక్ అయినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే అక్కినేని అఖిల్ రిసెప్షన్కు అన్నా లెజ్‌నేవా ఓ అదిరిపోయే డైమండ్ నెక్లెస్ను తీసుకొచ్చి జైనాబ్కు గిఫ్ట్గా ఇచ్చిందట. ఆ యొక్క గిఫ్ట్ చూసి తను కూడా షాక్ అయినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.